సభకి నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయ్యా సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి, అరవబాకండి. నేను మన నాయకులు చెప్పిన అన్ని విషయాలు వినటం జరిగింది. దయచేసి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ నాకు ఇంతవరకు ఏదైతే మీరు అనుమానపడుతున్నారో టికెట్ విషయంలో నన్ను పిలిచి ఎక్కడా ఎవ్వరూ మాట్లాడలేదు. రెండోది, మనం కోడిని కోస్తాం. కోడిని కోసినప్పుడు కొంచెం గొంతులో నీళ్లు పోసి కోస్తాం, ఎందుకంటే పాపం తగలకూడదని. మరీ నీళ్లు కూడా పోయకుండా నన్ను కోస్తారని నేను అనుకోవట్లా. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మానవత్వం ఉన్న మనుషులు, అడ్డంగా కొయ్యరోళ్ళు. దయచేసి ఎవ్వరు కూడా దాన్ని నమ్మొద్దు. మీకు గతంలో కూడా ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను మొత్తం చరిత్ర చెప్పుకొని రావాల్సిన అవసరం. కార్యకర్తల్లో చాలా అభద్రతాభావంతో ఉన్నారు. గత వారం రోజుల నుంచి నా చెవులు పగిలిపోయినాయి. నాకు 2 ఫోన్లు ఉన్నాయి. ఒక ఫోన్ కొద్ది మందికి మాత్రమే తెలుసు, ఒక ఫోన్ అందరికీ తెలుసు. విపరీతంగా ఫోన్లు, సార్ ఏంటి ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేసి నేను అందరికీ సమాధానం చెప్పలేక, అరే నాయన నేను ఒక మీటింగ్ పెడుతున్నాను ఉదయగిరి హెడ్ క్వార్టర్లో, అక్కడ మీ సమాధానాలన్నిటికీ మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇస్తా అని చెప్పి నేను ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అయితే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, 2011 అక్టోబర్లో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గానికి. ఆ రోజు నాకు తెలియదు బై ఎలక్షన్ వస్తుందని, అనుకోకుండా బై ఎలక్షన్ వచ్చేసింది. నేను వచ్చిన కొత్తల్లోనే చంద్రబాబు నాయుడు గారు రైతు పోరుబాట యాత్ర పెట్టారు. గతంలో ఏ నాయకులు వచ్చినా కూడా అంతంత మాత్రం అభివృద్ధి చేశారు తప్ప ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేసిన నాయకుడు ఈ ప్రాంతంలో లేరు. ఒక కుటుంబం దాదాపుగా 40 సంవత్సరాలు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేసిన ఒక కుటుంబం ఇక్కడ ఏం చేసిందో మీ అందరికీ ఆత్మపరిశీలన చేసుకోండి ఒకసారి. నేనేం చేశానో ఒకసారి చేసుకోండి. అదే కుటుంబంలో ఒక మంత్రి కూడా ఉన్నాడు, ఆయన ఒక్క పని చేయలా.
ఆయన ఇక్కడ వాళ్ళు వాళ్ళ వ్యాపారం కోసం కాలేజీలు కట్టుకున్నారు తప్ప ప్రజల బాగోగులు చూసిన దాఖలాలు లేవు. ఈరోజు ఛాలెంజ్గా చెప్తున్నా, ఉదయగిరి నియోజకవర్గంలో ఏ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేకుండా 3 నేషనల్ హైవేలు తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి. అక్కడ కొండాపురంలో కామధేను ప్రాజెక్ట్ అయితేనేమి, వింజమూరులో హాస్పిటల్ అయితేనేమి, ఉదయగిరిలో హాస్పిటల్ అయితేనేమి, 6 సబ్ స్టేషన్ తీసుకొచ్చాం. పవర్ షార్టేజ్ వస్తూ ఉంటే
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన nellore లోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
వచ్చాడు బుడబుక్కలో ఇంకొక రకంగా ఆయన ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆయన వచ్చాడు, నన్నంటే పొలిమేరలు కూడా రానిడంట. నీకు దమ్ముందా? పొలిమేర ఇవాళ వచ్చా, వేల మంది వచ్చారు, ఇవాళ సిగ్గుండాలి నీకు మాట్లాడేదానికి. అందుకనే మీ అందరికీ నేను చెప్తున్నా, 14లో ఈ విధంగా పనిచేసుకుంటూ 14లో 19 ఎలక్షన్లో నేను ఓడిపోవడం జరిగింది. వాస్తవంగా 19 ఎలక్షన్లో కూడా ఓడిపోతానని తెలిసి కూడా మళ్ళీ పోటీ చేశా. నాకు వద్దని చెప్పా 19లో వాస్తవంగా టికెట్, అయినా కూడా నన్ను బాబు గారు ఒప్పుకోరా. చిలకలూరు పేటకు వచ్చా, నాకు టికెట్ వద్దని చెప్పేసి నేను సుజనా చౌదరి గారికి చెప్పి నేను పోటీ చేయను సార్, నాకు కొంచెం వ్యాపారం దెబ్బతినిపోయింది, మా పిల్లలు కూడా ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యారు, వాళ్ళని లైన్లో పెట్టాలా, నేను చేయలేనని చెప్తే చిలకలూరుపేట దాకా రిటర్న్ వస్తే అక్కడ నా కారులో సుబ్బారావు ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన.